Hi friends, welcome back to our channel. ఈరోజు చికెన్ పకోడీ చేయమని మా పిల్లలైతే అడిగిండ్రు. చికెన్ పకోడీ కోసం మా ఆయన చికెన్ తెమ్మంటే చికెన్ బిర్యానీ చేయడానికి చికెన్ తెస్తారు కదా, అట్లా తెచ్చిండు. దానికోసం రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి చికెన్ పకోడీ కోసం. హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకొంచెమే వేసిన. వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఒక స్పూను.
నన్ను గోర్లు కట్ చేయమన్నా కదా ప్లీజ్.
అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఏం అవసరం లేదు, అందులో ఉన్న వాటరే సరిపోతాయి. ఇలా కలిపి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకోవాలండి డీప్ ఫ్రైకి. ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసి ఆయిల్లో వేసుకోవాలి. మంట సిమ్లోనే ఉంచుకొని వేసుకోవాలండి, అప్పుడే చికెన్ మంచిగా ఉడుకుతుంది. అన్నీ ఇలా వేసుకోవాలండి.
బాగా ఫ్రై చేసుకొని ఆ తీసిన తర్వాత మరొకసారి కూడా ఇలాగే వేసుకోవాలండి. మిగిలి మిగిలిపోయింది కదా, అది కూడా ఇలాగే వేసుకొని వేయించుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చేసిన చికెన్ పకోడీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది కదా, ఇలా చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి మీరు.